అట్లా పోవద్దండి
హాయ్ అండి, అందరికీ వందనాలు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైవ్లోనికి రావాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం మేము లైవ్ పెట్టడం జరిగింది. అంటే అనుకోకుండా అంగట్లో ఉండి మా కుమారుడు సాత్విక్తో నేను కొన్ని విషయాలు లైవ్లో మాట్లాడడం జరిగింది. లైవ్ చూద్దాం పెడితే ఎలా ఉంటుంది అని ఒకసారి ట్రై చేసినాం, అంతే ట్రై చేసినాను. అది నా మొబైల్లో ఛార్జింగ్ లేకపోవటం ద్వారా ఏమైందంటే స్విచ్ ఆఫ్ అయిపోయింది సెల్. సెల్ స్విచ్ ఆఫ్ అయింది. ఇంకా అంతటితో ఆ వీడియో కట్ అయిపోయింది అనమాట. నేను ఎన్నో విషయాలు లైవ్ ద్వారా కానీ వీడియోస్ ద్వారా కానీ నా వంతుగా నేను దేవుని పని చేయాలని నేను ఆశపడుతున్నాను. కానీ నాకు కొన్ని సమస్యలు ఉన్నాయన్నమాట. అవేమంటే నా మొబైలు సి పిన్ మొబైల్ కాదనమాట, పిన్ని చిన్న సైజు పిన్ అనమాట. నేను మైకులు తెచ్చుకున్నాను మైకులు తెచ్చుకున్నాను మాట్లాడి వీడియోస్ని ఛానల్లో అప్లోడ్ చేయాలని నేను మైకులు కూడా తెచ్చుకున్నాను. అలాగే స్టాండ్ కూడా తెచ్చుకున్నాను స్టాండ్ కూడా తెచ్చుకున్నాను. కానీ ఏం చేస్తావు, మొబైలు పిన్ని చిన్నగా ఉండడం ద్వారా నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. సొంతంగా నేను కూడా నా వంతుగా నేను దేవుని జ్ఞానాన్ని తెలుసుకున్న కొంత జ్ఞానాన్నైనా మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. కానీ నా ఆశ నెరవేరడం లేదు అది. కాబట్టి నేను అలాంటి కొన్ని సమస్యల వలన నేను దేవుని వాక్యాన్ని అందించలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను. నేను పెద్ద mobile five G five G mobile తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. అది ఎప్పుడు నెరవేరుతుందో అప్పుడైతే ఖచ్చితంగా నేను వీడియోస్ని బాగా అప్లోడ్ చేస్తాను. అయితే ఈరోజు మధ్యాహ్నం ఏమంటే అనుకోకుండా మా కుమారుని ద్వారా లైవ్ పెట్టడం జరిగింది. నాకు వచ్చేసి దేవుడు అనుగ్రహించిన పిల్లలు ముగ్గురు ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు నా ఛానల్లో ఫొటోస్ కూడా పెడుతూ ఉంటాను, మా ఫ్యామిలీ ఫొటోస్. అందులో భాగంగా మీరు అందరూ కూడా చూసే ఉంటారు. నాకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు.
కాబట్టి మీరందరూ కూడా మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. నేను కూడా దేవుని పరిచర్యలో మరింతగా ముందుకు వెళ్ళాలని మీరందరూ కూడా ప్రార్థించండి. ఖచ్చితంగా నేను పెడుతున్న వీడియోస్కి మీరు సపోర్ట్ చేయండి. ఇప్పటికే చాలామంది మీరు సపోర్ట్ చేస్తున్నారు. నేను మీకోసం చిన్న చిన్న షార్ట్ వీడియోస్ని బాగా కట్ చేసి, బాగా ఎడిటింగ్ చేసి ఎన్నో విషయాలు మీకు తెలపాలని ప్రయాసపడుతూ అందిస్తున్నాను. అదేవిధంగా మరింతగా నేను కూడా నా వంతుగా దేవుని యొక్క పరిచర్యను చేయాలని కూడా నేను చాలా ఆశపడుతున్నాను. నేను నా వంతుగా పక్క గ్రామాలకు కూడా నేను వెళ్ళి సువార్తను అందిస్తాను. అదేవిధంగా మా గ్రామంలో కూడా అవకాశం వచ్చినప్పుడు మా గ్రామంలో ఉన్న చర్చిలో కూడా నేను వాక్యాన్ని చెబుతాను. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీకు సువార్తను అందించాలనే ఆశ అయితే ఉంది. కానీ డైరెక్ట్గా మొబైల్లో మాట్లాడితే వాయిస్ చిన్నగా వస్తుందని, క్లారిటీగా రాదని నేను అందించలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను. కాబట్టి దయచేసి ఏమనుకోకండి, నా కోసం ప్రార్థించండి. నేను ఎప్పుడైతే మీకు నేను తెలుసుకున్న విషయాలు తెలుపుతానో అప్పుడే నాకు సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే, ఈరోజు సమాజంలో పనికి మాలిన జోకులకు, బూతు మాట్లాడే మాటలకు, ఫేక్ వీడియోస్, చాలామంది ఫేక్ వీడియోస్ కూడా సమాజంలో యూట్యూబ్ ఛానల్లో షేర్ చేస్తున్నారు. అట్లాంటి వాటికి, ఎన్నో లోక సంబంధమైన వాటికి ఎన్నో లైక్స్ వస్తున్నాయి, షేర్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా ఎక్కువగా ఛానల్ పాపులర్ అవుతున్నాయి. కానీ దైవ సంబంధమైన ఛానల్లో ఎప్పుడు కూడా ఎక్కువగా పాపులారిటీ కావటం లేదు. కాబట్టి క్రైస్తవులుగా ఉన్న మీరందరూ కూడా, అలాగే అన్యులుగా ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, దేవుని మాటలు వినాలని ఆసక్తి కలిగిన వారు కూడా కావచ్చు, మీరందరూ కూడా ఈ యొక్క మాటలను అనేకులకు షేర్ చేయాలి. మీ వంతుగా మీరు సువార్త ప్రకటించాలంటే ఎలా అంటే, మీరు చూస్తున్న వాక్యాన్ని, మీరు వింటున్న మాటలను పది మందికి మీ వంతుగా మీరు వినిపించకపోయినా వాటిని షేర్ చేసి వాటి ద్వారా మీరు సువార్తను అందించిన వారు అవుతారు. కాబట్టి కాబట్టి మీరందరూ కూడా మా ఛానల్లో ఉంటున్నటువంటి వీడియోలను షేర్ చేయండి. అలాగే నేను బైబిల్ ప్రశ్నలు పెడుతుంటాను.
నా ఛానల్లో బైబిల్ ప్రశ్నలు కూడా పెడుతుంటాను కాబట్టి వాటిని కూడా మీరు ఆన్సర్ ఇవ్వాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఇప్పటి నుండి ఇంకా ఎన్నో విషయాలు మామూలుగా లైవ్ ద్వారా నేను అందించాలని ఆశపడుతున్నాను. కాబట్టి మీరు ఈ యొక్క లైవ్ను కూడా చూడండి, అలాగే షేర్ చేయండి. అనేకులకు దేవుని మాటలను వినిపించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి సమాజంలో జరుగుతున్న వ్యర్థమైన వాటికి, లోక సంబంధమైన జ్ఞానం వ్యర్థమైన దానికే మనుషులు ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడుతూ వాటినే చూస్తూ వాటికే బానిసలైపోయారు. కానీ దేవుని మాటలు వినడం లేదు, దేవుని మాటలను ఇంట్రెస్ట్ పెట్టడం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క లైవ్ని షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలాంటి మాటలను వినాలని నేను ఆశపడుతున్నాను. అందరికీ వందనాలండి. మా పిల్లల ద్వారా కూడా నేను ఎన్నో విషయాలు వీడియోస్ ద్వారా మీకు అందించాలని కూడా ఆశపడుతున్నాను. ఇంతకుముందు మామూలుగా మొబైల్ ద్వారా వీడియోస్ని తీసి అప్లోడ్ చేశాను. అవి సౌండ్ క్లారిటీగా వినబడలేదు, వాయిస్ బాగా వినపడటం లేదు. కాబట్టి నేను ఆన్లైన్ ద్వారా మైక్లను బుక్ చేసుకున్నాను. అయితే అవి సిపిన్ కనెక్ట్తో వచ్చాయన్నమాట. అందుకనే నేను వాటిని అట్లాగే పెట్టేశాను. నా మొబైల్ సిపిన్ని కనెక్ట్ మొబైల్ వస్తే ఖచ్చితంగా వాటిని కనెక్ట్ చేసుకునే పిల్లల ద్వారా కూడా ఎన్నో విషయాలు తెలపాలని కూడా నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే మనము మాత్రమే దేవుని జ్ఞానం నేర్చుకుంటే వ్యర్థం కదండి. ముఖ్యంగా మనకు దేవుడిచ్చిన మన పిల్లలను మనం దేవ దైవ జ్ఞానంలో పెంచాలి. అప్పుడే మనం నిజమైన తల్లిదండ్రులం అవుతాం. కాబట్టి మన పిల్లలకు మనకు సమయం దొరికినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా, అందుకనే ద్వితీయోపదేశకాండంలో ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం చదవగలిగితే అక్కడ ఉంటుంది, నీ పిల్లలకు ఫస్ట్ దేవుడు ఆజ్ఞాపించిన మాటలన్నింటినీ ముఖ్యంగా తల్లిదండ్రులమైన మన హృదయంలో ఉండాలి. ఉన్న మాటలను మన హృదయంలో మాత్రమే ఉంచుకొనక వాటిని గూర్చి ఏం చేయాలంట? వాటిని గూర్చి మన పిల్లలకు మనము వాటిని గూర్చి అభ్యసింపజేయాలి, అంటే తెలియపరచాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. వాటిని గూర్చి మన పిల్లలకు మనము ప్రతిదినం ప్రతిదినము ఎప్పుడెప్పుడు అంటున్నాడు దేవుడు? కూర్చున్నప్పుడు, లేచున్నప్పుడు, త్రోవలో నడిచేటప్పుడు, పడుకున్నప్పుడు, అంటే ప్రతి క్షణం సమయం దొరికినప్పుడల్లా మన పిల్లలకు దేవుని గురించిన మాటలను మనము నేర్పించాలి. అప్పుడే మన పిల్లలు భవిష్యత్తులో దేవుని జ్ఞానాన్ని నేర్చుకొని ఈ లోకంలో జరుగుతున్నటువంటి ఎన్నో అఘాయిత్యాలకు కారణం ఏమంటే తల్లిదండ్రులుగా ఉన్నవారు పిల్లల్ని మంచి పెంపకంలో పెంచకపోవడం ద్వారా పిల్లలు చెడిపోతున్నారండి. ఈ సమాజంలో ఎన్నో చెప్పలేనన్ని ఘోరాలు, నేరాలు జరిగిపోతున్నాయి. వీటన్నిటికీ కారణం ఏమంటే చిన్ననాటి నుండి పిల్లలకు దేవుని జ్ఞానాన్ని పంచలేకపోతున్నారు, నేర్పించలేకపోతున్నారు. క్రైస్తవులుగా ఉన్న మనకైతే దేవుడు, హాయ్ లారెన్స్ వందనాలు, ప్రైజ్ లార్డ్. మనకైతే దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు, ఎంతో అవకాశాన్ని ఇచ్చాడు. పరిశుద్ధ గ్రంథమైన తన మాటలను, దేవుని యొక్క హృదయంలో ఉన్న ప్రతి మాటను ఏం చేశాడంటే దేవుడు మన ముందుంచాడు. మన ముందుంచి మనకు వాటిని గూర్చి మనం నేర్చుకోవాలని, మనతో పాటు మన తరంలో ఉన్న మనుషులందరికీ నేర్పించాలని, అలాగే మనకు దేవుడు బహుమానంగా ఇచ్చిన మన పిల్లలకు దేవుని గురించి మనం నేర్పించాలని దేవుడు ఆశపడుతూ వాటన్నిటిని మన ముందు రాసి ఉంచాడు. ఒక పుస్తకం రూపంలో, బైబిల్ రూపంలో దేవుడు మనకిచ్చాడు. కాబట్టి వాటిని గూర్చి మన పిల్లలకు మనము సమయం దొరికినప్పుడల్లా వాటిని గూర్చి అభ్యసింపజేయాలి, నేర్పించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి పిల్లల గురించి, పిల్లలు నేర్చుకున్న వాటిని కూడా నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. కొన్ని ఇబ్బందుల వల్ల నేను చేయలేకపోతున్నాను. దేవుని పనిలో నేను మరింతగా ముందుకు వెళ్ళాలని మీరందరూ కూడా ప్రార్థించండి. ఖచ్చితంగా మా కోసం, మా కుటుంబం కోసం మీరు ప్రేయర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా నేను నేను అనుకున్నాను, మైక్ లేకపోయినా సరే లైవ్ ద్వారా ఫ్రంట్ కెమెరా పెట్టుకొని కాసి నేను నా వంతుగా ఏదైనా దేవుని గురించిన జ్ఞానాన్ని పది మందికి పంచాలని నేను ఆశపడుతున్నాను. ఈ రూపంలో, లైవ్ రూపంలో కూడా మీ దగ్గరకు నేను వస్తాను. ఖచ్చితంగా మీతో నేను కలిసి దేవుని మాటలు అందించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించాలని, ఈ యొక్క మాటలను అనేకులకు మీరు షేర్ చేయాలని, కామెంట్ చేయాలని, లైక్ చేయాలని నేను ఆశపడుతున్నాను. మనం ఏవేవో పనికి మాలిన వాటికి లైక్లు ఇస్తారు, జోకులే, అవన్నీ జోకులకి కామెంట్లు పెడతారు. సమాజంలో మంచికి అవకాశం లేదు, మంచికి మెజారిటీ లేదండి. మంచితనానికి మెజారిటీ లేదు, చెడుకే ఎక్కువ.
ఈరోజు యువత యువకులు ఎవరైనా సరే, పిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, అందరూ కూడా మంచిని ఎక్కువగా చూడరండి వీడియోల్ని. దేవుని మాటలు అంటేనే ఇట్లా దొబ్బేస్తారు. అదే ఏదో కామెడీ వీడియో కావచ్చు, లేదంటే ఏదన్నా చిన్న చిన్న పిట్ట కథలు, అన్నీ అబద్ధాలతో కూడిన కథలు కావచ్చు, అలాగే ఏవైనా జరిగిన స సంఘటనల గురించి కావచ్చు, బాగా ఇంట్రెస్ట్ పెట్టి చెవులు పెద్దగా చేసుకొని బాగా వింటారు, బాగా చూస్తారు. అమ్మలైతే సీరియల్స్ని బాగా రెప్పగొట్టుకుంటూ కూడా బాగా చూస్తారు. కాబట్టి దేవుని మాటలు అంటే మనుషులకి నిర్లక్ష్యం. కాబట్టి ఆలోచించండి, దేవుని మాటల వైపు మనుషులు శ్రద్ధ పెట్టేలా మనము అనేకులను తిప్పాలండి. మనుషులను మార్చగలిగిన శక్తి ఈ ప్రపంచంలో దేనికి ఉందంటే అది కేవలం బైబిల్కు మాత్రమే ఉంది, దేవుని మాటలకు మాత్రమే ఉంది. కాబట్టి మనందరం కూడా దేవుని మాటలను దేవుడు మనకిచ్చిన జ్ఞానం ద్వారా అనేకులకు తెలియపరచాలనే తపనతో మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి మీరందరూ కూడా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది దైవ సంబంధమైన ఛానల్స్ అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోరండి, సబ్స్క్రైబ్ చేసుకోరు, వీడియోలను ఒక్క నిమిషం కూడా చూడరు, ఒక్క నిమిషం షార్ట్ వీడియోనైనా కూడా తోసేస్తారు, ఒక్క నిమిషం షార్ట్ వీడియోనైనా కూడా తోసేస్తారనమాట, దాన్ని కూడా చూడరు. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా దేవుడు మనకిచ్చిన అవకాశం ఈ కొద్దిపాటి జీవితంలో దేవుని కొరకు మనము సమయాన్ని ఇవ్వాలని, దేవుని పనిలో మనము అవకాశం దొరికినప్పుడల్లా దేవుని పనిలో మనం ఉండాలని ఆశిస్తున్నాను. కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, నేను నా వంతుగా నేనైతే ఒక సబ్జెక్ట్ పరంగా నేను ప్రిపేర్ అయ్యి మీకు వాక్యం చెప్పడానికైతే ఈరోజు లైవ్లోనికి రాలేదు. నేను ఏదంటే మీతో పరిచయాన్ని పెంచుకోవాలని, లైవ్ ఎలా ఉంటుందో ట్రై చేద్దామనే ఆలోచనతోనే నేను ముందుకు వచ్చాను. కాబట్టి ఇలాంటి లైవ్లో చేయడానికి నేను ఇక నుండి ముందుకు వస్తే ఖచ్చితంగా ఒక అంశంతో నేను ముందుకు వస్తా, ఏదో ఒక అంశంతో, ఏదో ఒక అంశంతో, ఏదో బైబిల్లో ఉన్న మాటలను అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అలాంటివి అలా బోధించకుండా, అలా మాట్లాడకుండా ఏదైనా కూడా సబ్జెక్ట్ పరంగా ఈరోజు పలానా దాని గురించి మనం మాట్లాడుకుందాం, దాని గురించి ఈరోజు నా వంతుగా నేను వివరించాలనే ఆలోచనతో నేను ముందుకు వస్తాను. కాబట్టి ఇంతవరకు ఈ మాటలను విన్న మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నానండి. క్రీస్తు దేవుడు కాదు, వాడు ఒక రాక్షసుడు. బ్రదర్, క్రీస్తు దేవుడు కాదు, ఆయన రాక్షసుడు అంటున్నారు మీరు. ఆయన గొప్పతనం గురించి బైబిల్లో ఉన్న మాటలను మీరు చదవగలిగితే ఆయన యొక్క గొప్పతనం గురించి, క్రీస్తు ఇంతకు దేవుడా రాక్షస అని నీకు అర్థమవుతుంది. దయచేసి నువ్వు బైబిల్ చదవలేదు కాబట్టి, ఎవరో ఏదో నీ దగ్గర అన్నారు, వాళ్ళ మాటలు విన్నావు కాబట్టి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు బ్రదర్. కాబట్టి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా దైవ కుమారుడే. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. రాక్షసుడు అనడానికి రాక్షసుడు అనడానికి నీ దగ్గర ఏ అర్హత కూడా లేదు. ఎందుకంటే అంత పరిశుద్ధంగా బ్రతికిన మహనీయుడు ఆయన. యేసుక్రీస్తు దేవుడు కాదని ఈ ప్రపంచంలో ఎవరు కూడా నిరూపించలేరు. ఎందుకంటే ఆయన నిజమైన దైవ కుమారుడు. ఎస్, చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ బ్రదర్. వందనాలు లారెన్స్, thank you. ఇలాంటి సువార్త ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను. Thank you brother. ఖచ్చితంగా చేద్దాం. మన వంతుగా మనము యవన కాలమందు దేవుని కాడి మోయట మనకు సులభం కాబట్టి మనం ఖచ్చితంగా మన వంతుగా దేవుని పని మనం చేద్దాం. ఈ యొక్క లైవ్ను మీ యొక్క మిత్రులకు, అలాగే మీ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, వాటిలోనూ కూడా షేర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ లైవ్ చూస్తున్న మీరందరూ కూడా మీ వంతుగా ఏదైనా ఆలోచన ఉంటే, ఏదైనా ప్రశ్న కావచ్చు, ఏదైనా కానీ మీ వంతుగా అడగండి. నాకు తెలిస్తే నేను మీకు సమాధానం ఇస్తాను.
అంతా వంట ఇద్దా నువ్వు అట్లే ఆడకంట ఆడకంట ఉడికే కదా మాంసాలు వస్తావు మరి దాయిదా మొగ్గులేకొస్తావు బుక్స్ వేస్తాందా ఎరక్క.